మావయ్య నేనే అసలు సిసలేని మీ మేలిం బంగారాన్ని. అవునండి, అతనే మీ అల్లుడు. అతనితోనే మీ అమ్మాయికి అదనమాట. నన్ను వదిలేస్తే నేను జై జిందాబాద్. ఏ వస్తాను.
నువ్వు ఆగరా వేధవో, నువ్వే నా వినోద్ అని ఇదేదో తేలే వరకు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు. రే నువ్వు ఆగరా,
వదలవమ్మా, ఏమండి చెప్పేదేనండి, మీరు వదలండి, వదలండి,
లోపల పెట్టు, లోపల పెట్టి చెప్తాను.
ఆగరా.
తప్పుకో తప్పుకో బాబు, తప్పుకో.
పట్టుకోండి, పట్టుకోరా రే.
అసలైన వినోదం నేనేనమ్మా, నన్ను నమ్మండి. కావేరి నువ్వైనా నమ్ము.
నువ్వు కాదు.
మంచి మాట చెప్పావు. చాపిల్లకి ఈత నేర్పాలా? మా వినోద్ ఎవరో కావేరికి తెలీదు. ఇక మాట్లాడింది చాలు గాని బయటికి పో.
అమ్మా, ఇన్ని రోజులు మీకు కనబడకుండా పారిపోయిన మాట నిజమే, కానీ నా తప్పు తెలుసుకుని వచ్చాను కదా. మళ్ళీ ఫిట్టింగ్ ఏంటే?
ఫిట్టింగ్ లేదు, పేడ మీద బుట్టా లేదు. పోతావు లేదా బయటికి?
ఇదిగో కావేరి, నన్ను నమ్ము, నేనే నీ మొగుణ్ణి.
చి పో, పారిపోయిన వారే భర్త, నువ్వు కాదు.
బాగా చెప్పావు, నువ్వు ఇంకెళ్ళు.
ఆగలే.
ఛీ!